హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమిద్దరమే అనుకున్న టోర్నమెంట్లో పదకొండు తిండి పోటీలు ఉండబోతా ఉన్నాయి. ఈరోజు అయితే నాలుగవ తిండి పోటీ అనమాట. ఫుడ్ వచ్చేసి బాగా ఇష్టమైనది. ఇక్కడ వచ్చేసి egg, veg, chicken manchurian fried rice అనమాట. ఇంకా నెక్స్ట్ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఏదో స్పెషల్ అట. బావ ఒక రెస్టారెంట్లో వాళ్ళ ఫ్రెండ్ ఉండడం జరిగింది. ఆ ఫ్రెండ్ చేత ఇవన్నీ స్పెషల్స్ చేయించుకొని మరి తీసుకొస్తా ఉన్నాడు అనమాట. ఇంకా తనకి ఇష్టమైంది కాబట్టి ఇట్లా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నది, అట్లే chicken manchurian, egg fried rice అనమాట ఇది. ఇంకా అరటి పండు. ఇంకా ఈ ఏదైతే ఫ్రైడ్ రైస్ ఉందో ఆ చికెన్ మంచూరియా ఫ్రైడ్ రైస్కి సూపు పెరుగు కూడా వచ్చిందనమాట.
చాలా మంచిగా ఉంటుంది. చికెన్ మంచూరియా ఫ్రైడ్ రైస్ అయితే చాలా మంచిగా ఉంటుందని మా ఫ్రెండ్ కూడా చెప్పడం జరిగింది. ఇది తీసుకోమని సజెస్ట్ కూడా చేయడం జరిగింది. అది చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఎట్లుంటో చూద్దాం. అయితే చికెన్ అంటే అంటే చికెన్ అయినా మటన్ అయినా నాకు అంతగా అంటే బాగా ఎక్కువ ఇష్టం లేదు, కానీ కొంచెం వరకు అయితే ఇష్టం.
ఇది ఎంతెంత పెట్టుకున్నాం బావా?
ఇది ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్, దీంతో పాటుగా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్, ఇది two hundred grams chicken sixty five.
ఒక వన్ కేజీ అట్లా లెవెల్ చేయాలి కాబట్టి అట్లా లెవెల్ చేసేసినాము. మంచిగా కాజు కూడా కనిపిస్తూ ఉంది చికెన్ సిక్స్టీ ఫైవ్లో. మంచి అరిటాకులో ఇట్లా సర్వ్ చేసుకున్నాము. మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. టోర్నమెంట్లో మూడు తిండి పోటీలు జరిగితే ఆ మూడు తిండి పోటీలు నేనే విన్ అవ్వడం జరిగింది. ఇంకొక మూడు తిండి పోటీలు నేను విన్ కావాలి గంతే. ఇక ఆ మూడు తిండి పోటీలు విన్ అయితే ఏవైతే మేము ఐదు వేలు పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఒకవేళ ఈ పదకొండు తిండి పోటీలలో ఆరు తిండి పోటీలు గెలిచిన వాళ్ళకు ఐదు వేలు రాబోతా ఉన్నాయి. సరే ఇరవై ఐదు వందలు పెట్టినాము. అదే గెలిచిన వాళ్ళకి ఐదు వేలు
ఐదు వేలు అంటే అది గిఫ్ట్, అంటే ఐదు వేలు లాగా ఇయ్యము ఎవరికి గిఫ్ట్.
అమౌంట్ కాదు, గిఫ్ట్ అనుకున్నాం.
లాస్ట్ టూ ట్వంటీ ఫోర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గిఫ్ట్ తెచ్చి పెడతాం,
గిఫ్ట్ వస్తుంది. ఇది ఒక్కటి గెలిస్తే ఇంకా రెండు, ఇంత రెండు గెలిస్తే అయిపోయి కదా. ఇది నాలుగోది, నాలుగు కూడా నేనే విన్ అవ్వాలి అనే ఉద్దేశంగా నేను ఉన్నాను అనమాట.
ఓకే.
మరి చూద్దాము ఎవరు విన్ అవుతారు ఏందని.
అంటే నేనేం ఓడిపోవాలనే ఉద్దేశంగా ఉన్నా, నేను కూడా గెలవాలనే ఉద్దేశంగా ఉన్నా, కానీ ఏదో అడ్డుగుడ్లో గెలిచింది వర్షం మూడు.
అడ్డి గుడ్ల
సరే ఓకే తిను
అయితే లాస్ట్ టైం కేక్ పెట్టి బావకి ఇష్టం లేనిది పెట్టి నేను గెలిచిన కదా, ఇప్పుడు ఇష్టమైంది కూడా నేనే గెలవాలనేసి అనుకుంటా ఉన్నా.
ఈసారి. ఓకే గెలుసు. ఓకే, దీనిలో అయిపోవాల్సిన పదార్థాలు వచ్చేసి చికెన్ మంచూరియా అయిపోవాలి, చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోవాలి, రైస్ అయిపో ఇది ఈ రైస్ అయిపోవాలి, ఇంకా అరటి పండు కూడా అయిపోవాలి.
ఇందులో ఎగ్గు అయిపోవాలి.
ఓకే,
ఈ సూపులు అయిపోయినా అయిపోకపోయినా ఏం కాదు. అట్లనే ఉల్లిగడ్డ నిమ్మకాయ అయిపోవాల్సిన అవసరం లేదు. అంతేనా?
one two three start.
clarity ఓకేనా? కావాలని స్టార్ట్ అన్నాడు.
అబ్బో
బాస్మతి రైస్తోనే ఫ్రైడ్ రైస్ కదా, స్పెషల్గా బాగుంది. కానీ సప్ప ఉన్నందున సూప్ పోసుకున్నాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది.
ఆనియన్స్ కూడా అయిపోవాలి.
నువ్వు మధ్య చెప్తున్నా బాగా, నువ్వు ముందే అడిగినా బాగా, ముందే చెప్పిన అన్నము మంచూరియా ఇది మాత్రమే అయిపోవాలని అన్నావు నువ్వు. మధ్యలో చూసి ఇవ్వద్దు. ఫస్ట్
సిక్స్టీ ఫైవ్ అనేది, చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది బాగా కారం అనిపిస్తుంది, అందుకనే అన్నంలో పెట్టుకొని తింటానా. రెస్టారెంట్లో చికెన్ తీసుకుంటే ఇట చికెన్ పీస్ మొత్తం వస్తుంది. అదే బయట చికెన్ మంచూరియా లాంటిది తీసుకుంటే
చికెన్ తక్కువ వస్తుంది, పిండి ఎక్కువ వస్తుంది.
పిండి ఎక్కువ వస్తుంది.
రెస్టారెంట్లో మంచి క్వాలిటీ ఫుడ్,
కానీ టేస్ట్ కోసం ఏం వేస్తారో తెలియదు, కానీ క్వాలిటీ అయితే బాగుంటుంది.
టేస్ట్.
అమ్మో, చికెన్ సిక్స్టీ ఫైవ్ ఘోరంగా కారం ఉంది బాబా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
లోపల ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు.
తోటకెళ్ళావా? తినలేకపోయావా? అమ్మ గిన్
నేను గెలవడం బాగా ఆనందంగా ఉంది ఆనందంగా ఉంది అన్నాడు కదా. ఇప్పుడు గెలవకపోయినందుకు మరి బాధ వ్యక్తం చేయాలి కదా.
అదే నేను గెలిచినందుకు
ఇంతగానో ఇంత ఓ సంబరపడిపోతాను బాగా.
నేను గెలిచినందుకు నాకు లోపల చాలా బాధ ఉంది. వర్షి గెలవలేకపోయినందుకు ఇంకా బాధ ఉంది. ఓకేనా?
కావాలనే ఇక్కడ చికెన్ ఎక్కువ పెట్టిండు, చికెన్ వెరైటీస్ ఎక్కువ పెట్టిండు.
ఇంకా ఎగ్స్ పెడదాం అనుకున్నా ఎగ్స్ పెడదాం అనుకున్నా కాకపోతే వర్షం ఉడకబెట్టాయి.
బీభత్సమైన కారం నాకు తెలుసు.
ఒక్క చుక్క ఇదివరకు దాకా ఒక్క చుక్క కూడా వాటర్ తాగాలి.
నేను ఇక వరుసగా నేనే గెలుస్తానా, బావ ఒకసారి గెలవని అని నేను అట్లా, లేకపోతే అసలు
అవునా? ఎంత పోటీ ఇయ్యలే. ఆ చూడు ముక్కలు మిగిలినాయి, అంత రైస్ మిగిలింది, ఇంత పోటీయే లేదు నాకు. ఇంకా అరటిపండు కూడా మిగిలింది.
మనం సడన్గా అనుకున్నాం తిండిపోటీ అని. కొంచెం నేను
అనుకునేది నిన్న తిన్నాం మనం, ఇలా తింటాను అంతే. ఏమున్నది అంటే రేపు తినాల్సింది ఒక్కటి కొంచెం తేడాగా అంతే. నేను ఎప్పుడైనా డే బై డే తింటాం తిండి పోటీ తిండి పోటీ, కానీ సడన్గా నేను తీసుకురావడం జరిగింది. అదొకటి వర్షికి ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏం కాదు అయినా కానీ, అంటే నువ్వు పెట్టిన రోజులు నేను తినలేదా, నువ్వు ఎప్పుడు పెట్టినా నేను తిన్నా. దీనికి బాగా ఇక ఓ గెలిచినా గెలిచినా మూడు గెలిచినా ఇంకా మూడైతే అయిపోయా మూడైతే అయిపోయా అని చెప్ప ఎప్పటికంటే
ఆకలితో ఉందా? అరే చెప్పకపోయినా అయిపోవా? చెప్పడం వల్ల కొంచెం పుండు మీద కారం చల్లినట్టు అయినట్టున్నది నాకు తెలిసి.
కాదు, కారం మీద పుండు తన్నినట్టు అయింది, కారం దగ్గర పుండు పెట్టినట్టు అయింది అది.
అది సిక్స్టీ ఫైవ్ టకటక తిందామంటే మస్తు కారం ఉన్నది. మళ్ళీ రైస్
అవును, నేను రైస్లో అంటే రైస్లోనే తినడం జరిగింది, అందుకని చెప్పి నాకు అంత కారం అనిపించలేదు. లోపల వెనక రేపటి సంగతి రేపు, తర్వాత సంగతి తర్వాత, కానీ ఇప్పుడైతే తినేసిన టకటక.
టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది కానీ ఫాస్ట్ ఫాస్ట్గా తినరాలే.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. అవును, నవ్వు నవ్వులుతా అంటే ముక్కలు కొంచెం గట్టిగా అనిపిస్తాను, అంటే ఎండ పెడతారా వీళ్ళు మరి తెలియలే.
బాగుంది, కాకపోతే టేస్ట్ అయితే బాగుంది.
టేస్ట్ బాగుంది. ఫ్రైడ్ రైస్ అయినా మంచిగా అనిపించింది. ఇంకా ఇది ముక్కలు మంచిగా అనిపించినాయి. ఫ్రైడ్ రైస్లో మంచూరియా మంచిగా అనిపించింది. ఇది మంచిగానే అనిపించింది. అన్ని మంచిగానే అనిపించినాయి.
అవును,
ఫ్రైడ్ రైస్ బిర్యానీ టైప్, అంటే ఫ్రైడ్ రైస్ నార్మల్గా బయట తీసుకునేమో రైస్ ఇస్తారు, కానీ ఇక్కడ బిర్యానీ రైసే ఇది ఇవ్వడం జరిగింది, బాస్మతి రైస్ ఇవ్వడం జరిగింది.
బాస్మతి రైస్తోను మళ్ళీ ఇలా ఎగ్గు, ఈ కూరగాయలు ఏదైతే క్యారెట్ ఉంటుందో అది బాగానే వచ్చినాయి.
మంచిగా అనిపించింది. అదే నార్మల్ దగ్గర తీసుకుంటే అంత రావు, కారం బాగా వేస్తారు.
రావు
ఇక్కడ అజినమోటో కూడా ఏకని చెప్పిన నేను.
మంచి అరిటాకులో తినడం కూడా మంచిగా ఉంది. కానీ నేనే ఓడిపోవడం నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ అదే ఇక అట్లా వరుసగా నేను గెలిస్తే మళ్ళీ డిష్ తాకుతుందని.
వర్ష ఒక మూడు మాత్రమే గెలిచింది, నేను ఒకటి గెలిచిన
మూడు మాత్రమేనట, అంటే మూడు గెలిచిందని చెప్పచ్చు కదా, మాత్రమే అని ఎందుకు అనుడు.
మాత్రమే తీసుకొస్తా ఇక. అయితే మాత్రమే తీసుకురావాలన్నా నేను గెలవడం ఇట్లా
చూసుకుందాం. అబ్బా ఒక్కటి గెలవగానే ఇక నువ్వు అసలు ఎక్కడ
ఇట్లా ఈజీగా గెలుస్తా. ఎందుకు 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 పాపం ఆనందపడిని.
పాపమా కేక్ మొత్తం తినడానికే ప్రయత్నించాలి. ఇప్పుడు నన్ను వదిలేస్తే నేను మొత్తం ఖతం చేస్తా. ఇంకా తినడానికే ప్రయత్నించలే నేను.
ఏది
ఎంత అర్ధగంట టైం ఇస్తానన్నా కేక్ తినలే నువ్వు.
ఏది కేకా? నిన్న నిన్న తిన్నదా? నిన్నటి గురించి రేపటి ఇగో నిన్నటి సంగతి తర్వాత అయిపోయింది, గతం గత. అది కూడా నేను తినేటోని ఒక స్వీట్ ఇట్లాంటి పెట్టు. ఇప్పుడు కారమైనా తిన్నా చూసినావా, ఎక్కువ ఎక్కువ కారమైనా నేను ఈజీగా తింటా, కానీ ఆ స్వీట్ ఒక్కటే నాకు ప్రాబ్లం. ఆ తీయదనం అనేదే నాకు కొంచెం అస్సలు నచ్చదు అసలు. ఎందుకో అసలు నాకు ఎందుకు ఇట్లా నా మైండ్ ఎందుకు ఇట్లా అయిందో తెలియదు. అంటే తలనొచ్చినట్టు తిన్న తర్వాత తలనొచ్చినట్టు అయితే, అంటే తింటా అంటేనే అంత వామిటింగ్ వచ్చి స్వీట్ అయితే వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. ఈ కారం అన్నా కొంచెం కారం అయినా సరే తర్వాత సంగతి తర్వాత అనుకుంటుంది తింటా. అంటే హెల్త్ గురించి చాలా జాగ్రత్తలు పాటిస్తాను నేను. ఎందుకంటే కారం తింటే ఇప్పుడు సపోజ్ బాగా కారం తిన్నాను అనుకో, తెల్లారి ఏమవుతుందో అనేది ఒకటి మనసులో పెట్టుకుంటా అన్నట్టు, అందుకని చెప్పి తినలేకపోతా. అయితే స్వీటు నేను ఇంతకుముందు బాగానే తినేది కావచ్చు, అంటే పాలు తాగేది ఇట్లాంటివి ఉండే. కానీ మా అమ్మమ్మ నాకు నేర్పించింది, దగ్గు వస్తుంది స్వీట్ అయితే దగ్గు బాగా వస్తుంది, తీయదనం తినద్దు, తీపి తినద్దు, చాక్లెట్ తినద్దు, ఇట్లన్నీ నేర్పించేది అన్నట్టు చిన్నప్పుడు. అట్ట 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 అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి ఇక స్వీట్ తినొద్దు అనేది ఒక మనసులో దగ్గు వస్తుంది తమన ఇక దగ్గ ఇక అవును అది తమన కొంచెం ఎక్కువ తింటా.
అది తింటే తగ్గస్తుంది. దమున దమున తప్పిపోయి తిన్న బుద్ధి తిన్నా తగ్గుతాడు, వెంటనే వస్తుంటది మళ్ళా.
నిన్న నిన్న సాయంత్రం దాకా తగ్గిన నేను
సరే మరి. కానీ మరి ఇదంతా ఏంటి ఏంటిది అన్నట్టు అంటారు?
కేక్ తిని.
అంటే నువ్వు ఎప్పుడన్నా నా దాంట్లో ఇది అది ఇది ఇది అని అంటావు కదా, మరి అదంతా ఏంటి?
ఏది ఎల్లిపాయలు ఇవి
అన్నీ తినాలే.
ఇవి
నువ్వే చెప్తావు కదా అట్లా, నే నువ్వే అంటుంటావు కదా అని అంతే, నేనేమంటలేను.
దీనిలో ఏం లేదు. ఇక నువ్వు బొక్కలకు ముక్కలు ఉన్నా కానీ దీనిలో ఏం లేదు, దీనిలో ఏం లేదు, దీనిలో ఏం లేదు అంటావు కదా. ఇప్పుడు ఇది నువ్వు ఆ, ఏం లేదు, దీనిలో ఏం లేదు, ఇగో దీనిలో ఏం లేదు, ఏం లేదు, ఇగో దీనిలో ఏం లేదు, దీనిలో ఏం లేదు,
బొక్కల లేదు. ఇది ఉంది ఇది ఉంది ఇది బొక్క కాదు కదా మరి, ఇది బొక్క కాదు కదా పచ్చి అవి వెల్లుల్లి మొత్తం రోట్లో దంచినా దంచుతాను చిన్నగా కనబడడానికి.
దీనిలో ఏం లేదు, ఇక దీనిలో ఏం లేదు. ఆ వెల్లుల్లి ఇంకా మండుతుంది అసలు. ఆ వె వెల్లుల్లి నార్మల్గా కారం అన్న బుక్కచ్చు, కానీ ఆ వెల్లుల్లి తింటే ఇక అది రెండు రోజుల దాకా మంట పోదు ఇక.
వెల్లుల్లి చాలా మంచిదట బావ, మన రక్తాన్ని శుద్ధి చేస్తుందట తెలుసా.
మంచిది, తినే తినే అంత తింటే మంచిది. ఏదైనా అతికని తింటే ఏదైనా ఏం కాదు, చాలు.
అది ఏం అతకం ఉన్నది అందులో, టేస్ట్ కోసం వేస్తారు.
ఇప్పటికే కారం బాగా అయింది, ఇది తింటే ఇక అది ఇది కలుపుకుంటుంది మొత్తం.
సరే, మూడు నేను విన్ అయినా, బావ ఒక్కటే విన్ అయిండు. మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ నాకు ఇష్టమైన తిండి పోటీ ఉంటుంది. అంటే నేను డిసైడ్ చేసింది ఇష్టము అని అంటే ఇక తిండి అన్నాక అన్ని ఇష్టమే ఉంటాయి కదా. ఒకటి ఒకటి ఏదో ఒకటి బాగా నచ్చంది ఉంటుంది, అందులో బాగా స్వీట్ బాగా నచ్చది, నాకు కొంచెం ఎగ్ అట్లాంటివి నచ్చవు. కానీ ఇక డిసైడ్ చేయడం నెక్స్ట్ నాకు ఇష్టమైంది అనేది నేను డిసైడ్ చేయడం.
నెక్స్ట్ వర్షకి వర్షకి ఈ మధ్యలో ఎగ్ ఇష్టం జరిగింది, అందుకని నెక్స్ట్ ఎగ్స్ పెడుతుంది. ఎగ్స్ పది పది ఎగ్స్, పదిహేను పదిహేను ఎగ్స్, ఇరవై ఇరవై ఎగ్స్.
అంటే నువ్వే డిసైడ్ చేస్తావు, నాకు ఇష్టమైంది నేను చెప్పాలి కదా. ఇప్పుడు ఓడిపోయిన బాధలు ఉన్నా అసలే నేనేం డిసైడ్ చేస్తానో నాకే తెలియదు. నెక్స్ట్ చూద్దాం,
కానీ నాకు తెలుస్తుంది ఎగ్స్ పెడుతుంది అనిపిస్తుంది.
నువ్వు డిసైడ్ చేయొద్దు. చూద్దాం మరి, చూద్దాం. బావ అన్నట్టు బావ చెప్పింది చేస్తామా లేకపోతే నేను వేరే టీం మళ్ళీ బావకు ఓడిపోయేటట్టు ఏదైనా ఫుడ్ నేను ఇస్తాను.
కానీ నేను ఈజీగా గెలిచిన, మస్తు తక్కువ టైంలో గెలిచిన అనిపిస్తుంది.
అబ్బా ఇన్నిసార్లు అన్నాడు అంటే బావ మళ్ళీ నువ్వు ఇది చెప్తలేవు. ఈరోజు వర్షిని గెలవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
వర్షిని ఇంతకుముందు గెలవడం చాలా ఆనందంగా ఉంది. వర్షిని ఇంతకుముందు ఆ మూడు ఇట్లా గెలిచింది,
One two tournament one two three.
Three త్రీలో ఫస్ట్ దాంట్లో గెలవడం చాలా ఆనందం అనిపించింది.
Food ఏంటి చెప్పు, గుర్తులేదు.
సెకండ్ దాంట్లో గెలవడం చాలా ఆనందం, ఏదో ఒకటి ఏదో ఒకటి. థర్డ్ అదే నిన్నటిదైతే గుర్తుంది ఆ కేక్. నేను దారుణంగా అసలు నాకు అది కేక్ ఆలోచిస్తే కేకు అది ఒకసారి ఆలోచిస్తేనే నాకు ఇది తినబుద్ధి అయితే లేదు, ఇది తినేటట్టు అనిపించలేదు. ఇది ఇంకా
ఇగో అన్ని రోజులు మనవి కావు, అన్ని సమయాలు కూడా మనవి కావు. అప్పుడప్పుడు అట్ల ఇట్లా జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎదుటోళ్ళు బాగా మాట్లాడతారు, అప్పుడు కూడా మనం తట్టుకునే నిలబడాలి, తట్టుకొని బాగా నిలబడాలి,
నిలబడతలేవా, కూర్చున్నావుగా, తట్టుకున్నాక నిలబడాలిగా మరి. నువ్వు కూర్చున్నావు, తట్టుకొని కూర్చోవాలి అని చెప్పాలి అప్పుడు.
ఎదుర్కోవాలి. అంటే సిచ్యువేషన్స్ని ఎదుర్కోవాలి.
ఏడో దెబ్బలు తాకుతా అంటే మొత్తం ఎదుర్కొంటున్నావా అన్నీ?
ఇక బావతో మాట్లాడలేము. ఈరోజు గెలిచిన ఉత్సాహంలో చాలా యాక్టివ్గా బావగారు ఉండడం జరిగింది.
అయ్యో, ఇజ్జత్ మీద సవాల్.
చూసుకుందాం చూసుకుందాం చూసుకుందాం,
అసలు ఎట్లా తింటుంది అర్థమవుతుంది. నేను టక్కటగా తింటానా, అది ఒత్తుతుంది ఒత్తుతుంది, ఇంత బిత్తది బిత్తది పెడుతుంది. నేను ఒక్క బుక్క తినే వరకు ఇది నాలుగు బుక్కలు పెడతాను అసలు ఇన్ని రోజులు బట్టి.
సరే చూసుకుందాం.
అది చలికాలం కలికాలం అంతా మా కాలం.
చలికాలం కదా కొంచెం, చలికాలం కలికాలం అన్నీ. ఈరోజు ఒక్కరోజు బావకాలం నడిచింది. మరి రేపటి రోజు నాది, రేపైనా ఎల్లుండైనా పెట్టుకున్న రోజు అది నాది కావాలి, నేనే గెలవాలని కోరుకుంటూ.
రేపు నడవదా? ఏం తిండిపోతు పెడతావో ఫస్ట్ చెప్పు, చెప్తావా?
చె చెప్పుడు అద్దిగా నేను డిసైడ్ చేస్తా కదా. ఎగ్గన్నా ఎగ్గన్నా నువ్వంటా నువ్వు
ఎగ్గన్నా అని అన్నావు కదా, ఎగ్గు పెడతావా?
ఎగ్గన్నా చూద్దాం చూద్దాం నెక్స్ట్ డిసైడ్ చేస్తా నేను, చూస్తా చూద్దాం ఆలోచిస్తా. బాగా ఓడిపోయేటట్టు ఏది ఉంటుందో అదే ఆలోచిస్తాను అనుకుంటాను. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేనైతే ఏదైనా ఇది వర్షి గెలవాలని ఆలోచించినా నేను ఎప్పుడు కూడా వర్షి గెలుపు చూడాలనుకుంటా. నేను ఎప్పుడు వర్షి ఓడిపోవాలి అని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకంటే అంటే ఆ ముఖ్య జర కథ ఉన్నది
బాగా అవును అట్లనే అనుకుంటావు, ఎవ్వరు అనుకోరు ప్రత్యర్థి ఓడిపోవాలని అనుకుంటారు. అవన్నీ మీ మాటలు, అవన్నీ ఎవరైనా ఓ ఓ బరిలోకి దిగేదే గెలవాలి నాన్న, ఇంకా ఎదుటోరు గెలవాలనుకుంటే సపడా కూర్చోవాలి మరి, ఇక స్టార్ట్ అయ్యేది.
వర్షి గెలవడం. నేను గెలిచినా కానీ మరి కామెంట్లు ఏమని పెట్టిళ్ళు? మరి నేను నేను అట్లా మాట్లాడితే కామెంట్లు ఏమని పెడతారు? నువ్వు వర్ష గెలిస్తే తట్టుకోలేవు అని అంటారు. నేను తట్టుకుంటానా వర్ష గెలిస్తే?
అప్పుడప్పుడు ఇయ్యవు నువ్వు, అప్పుడప్పుడు ఇయ్యవు, అప్పుడప్పుడు ఇయ్యవు నువ్వు.
నేను గెలిస్తే తట్టుకోలేదు, గెలిచే మాట్లాడుతాను.
ఏంటంటే ఏదైనా ఉన్నా కూడా అప్పుడప్పుడు ఇయ్యవు. ఒక్కోసారి నాకే అయ్యో కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి అన్నట్టు నువ్వు అంత అంత మొత్తం కష్టపడి తిన్నాక ఒక్కోసారి ఇయ్యను అంటావు, అదంటావు ఇదంటావు, అప్పుడు అట్లా అన్నారు. అట్లా అంతే తప్పితే వాళ్ళు పాపము.
అసలు నేను మస్తు, ఎందుకంటే గేమ్ని గేమ్లా తీసుకుంటా, ఎప్పుడైనా గెలవాలని చూస్తా ఖచ్చితంగా.
మేము మేము గేమ్నే సినిమాలా చూసుకుంటాను లేకపోతే ఇంకెలా చూసుకుంటాను, మేము కూడా గేమ్ని గేమ్లా చూసుకుంటాను.
నేను గెలిచినాకనేమో అందరూ, నేను గెలిచి నేను గెలిచినప్పుడేమో అందరూ తొండి తొండి చేసి గెలిచిండని అంటారు. అదే
తొండ అంటే తొండ ఊకనే అన్నారా, ఏదో అది ఇది దాచి పెడతావు కదా అప్పుడప్పుడు తినలేనప్పుడు ఇది తీసి ముక్కలు తీసి కింద పెట్టి హీ వర్షి లాస్ట్కు ఉన్నాయి అంటావు కదా అప్పుడు. అప్పుడు బావా
ఏ ఒకటి ఏం మాట్లాడత్తలేదు కొందరు.
మళ్ళీ చెప్పు వర్షిని ఫస్ట్ సెకండ్ థర్డ్ గెలవడం చాలా ఆనందంగా.
వర్షి గెలవడం చాలా ఆనందదాయకం, కానీ ఈరోజు ఓడిపోవడం మస్తు బాధ అనిపిస్తుంది. ఇట్లా ఓటమిలు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కాదు కాదు గెలుపులు మనస్ఫూ
బావా నిజంగానే నువ్వు అది ఆనందంగా ఉన్నది అని అంటే అది నిజమని అందరు నమ్మేటోళ్ళు. కానీ నువ్వు చూసినావా అది ఆనందంగా ఉన్న తర్వాత మళ్ళీ బాధాకరమైంది నువ్వు గుర్తు చేస్తాను. ఒక్కదానికే మూడు, ఇక్కడ మూడు ఉన్నాయి, నీకు ఒక్కటే, ఇంకా రెండు గెలవాలి నువ్వు.
ఎప్పుడైనా విర్రవీగిన వాళ్ళు అంటే ఇట్లా గెలిచిన చరిత్రలు ఎక్కువ ఉన్నాయి. మూడు మూడు గెలిచిన అంతే కదా.
అది విరవీయడం అంటారా? గెలిచింది చెప్పుకుంటానకంతే.
నేనైతే నేను ఇగో ఎన్నో టోర్నమెంట్లు అని ఎన్నో అని ఎన్నో తిండిపోట్లు గెలిచిన. నేను ఎప్పుడు ఇట్లా గెలిచిన గెలిచిన అని అనలే నేను.
అవును, ఆ వీడియో పెట్టి చూద్దాం, గెలిచిన అన్నావు ఓడిన అన్నావు నవ్వు.
ఏమో ఎప్పుడేమన్నానో తెలియదు, ఎప్పుడేం మాట్లాడుతున్నా తెలియదు అసలు. ఓకే, ఇక సందర్భాన్ని బట్టి మాట్లాడతా, ఇక ఏమనుకోకండి, ఓకేనా?
సరే మరి
ఇప్పుడు వర్షి ఓడిపోవడం చాలా నాకు బాధ అనిపిస్తుంది. వర్షి గెలిస్తేనే అయిపోవు,
లోపల ఉన్నది వేరే ఉన్నది కానీ సరే. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
వర్షి గెలిస్తేనే అయిపోవు. Thank you, bye bye.
లోపల లేదు, నిజం వేరే వేరే ఉంది. ఎస్ అనుకుంటాను, ఎస్ అనుకుంటాను బాగా, ఎస్ అనుకుంటాను.
కామెంట్లు పెడతారు కదా, కామెంట్లు.